ఎంత తుఫాన్ యొక్క ఎఫెక్ట్ వరంగల్, హనంకొండ ప్రాంతాలకు రాకపోకలు బంద్ అవడంతో వెలవెలబోతున్న వరంగల్ చౌరస్తా ప్రాంతము, నిత్యము రద్దీగా ఉండే ఈ ప్రాంతము ఈరోజు వెలవెలపోతూ మరి అండర్ బ్రిడ్జి కాడ, ఇలా ములుగు రోడ్ వద్ద, ఇలా అనేక ప్రాంతాల్లో కూడా రాకపోకలు బంద్ అయ్యి వరంగల్ పట్టణ ప్రాంతం అంతా కూడా వెలవెలపోతుంది. మరి అధికారులు చర్యలు త్వరగా తీసుకొని ప్రజలకు జరుగుతున్న అసౌకర్యాన్ని తొందరగా రాకపోకలను క్లియర్ చేయాలని కోరుకుంటున్నారు.